రౌడీ షీటర్ అవిలాల శ్రీకాంత్ అక్రమాలు రోజురోజుకి తొవ్వే కొద్దీ బయటపడుతున్నాయి. పోలీసులు అటువైపుగా దృష్టి సారించారు. ఇటీవల కాలంలో ఆయన ప్రియురాలు నిడిగుంట అరుణ చేసిన వ్యాఖ్యలు బట్టి అనేక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. జైల్లో నుంచే ఎవరెవరిని హత్య చేయించాలని వీరిరువురు ప్లాన్ చేశారన్న విషయాలు కూడా ఆరా తీస్తున్నారు. దీనికోసం పోలీసులు వేట సాగిస్తున్నారు. నెల్లూరులో ఇప్పటికే కొంతమంది రౌడీ షీటర్లు నెల్లూరు నగరం విడిచి వెళ్ళిపోయారు. ముగ్గురు రౌడీ షీటర్లను వేదాయపాలెం పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. శ్రీకాంత్ పెరోల్ వ్యవహారం హోంమంత్రికి చుట్టుకోవడంతో పోలీసులు సీరియస్ యాక్షన్లోకి దిగింది. ఈ యాక్షన్లోకి దిగిన నేపథ్యంలోనే అనేక మంది పరారవుతున్నట్టు తెలుస్తుంది. అయితే శ్రీకాంత్ నేర సామ్రాజ్యాన్ని నిర్వహిస్తున్న లేడీ డాన్ అరుణ విషయం కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. ఇప్పటికే మరో కేసు కోవూరు పోలీస్ స్టేషన్లో నమోదైంది అరుణపై. అరుణ ఫోన్ కాల్ డేటా ద్వారా నాలుగు సిమ్ముల్లో ఏముందన్న విషయాన్ని ఏఎస్పీ సౌజన్య ఆరాధిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అరుణను పోలీసు కస్టడీకి అడిగారు పోలీసులు. కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు అరుణని పోలీసు కస్టడీకి ఇవ్వాలని. అయితే కోర్టు నిర్ణయం చెప్పాల్సి ఉంది. రాబోయే రోజుల్లో ఏదైనా ప్రమాదం ఉండొచ్చు. అవిలాల శ్రీకాంత్ నెల్లూరు సెంట్రల్ జైలును కేంద్రంగా చేసుకొని అనేక మందిపై ప్లాన్ చేశారని, అనేక మంది రౌడీ షీటర్లను తన గుప్పెట్లో పెట్టుకొని కార్యకలాపాలు నిర్వహించారని, సెటిల్మెంట్లు చేశారని, దౌర్జన్యాలు నిర్వహించారని అన్న అంశాలపై పోలీసు పని పసిగట్టడం, ఇంటెలిజెన్సీ వర్గాల ద్వారా హోంశాఖకు నివేదికలు అందడంతో నెల్లూరు సెంట్రల్ జైలు నుంచి అవిలాల శ్రీకాంత్ను ఇప్పటికే వైజాగ్ సెంట్రల్ జైలుకు తరలించారు. ఇది తాజా అప్డేట్స్. ప్రస్తుతం నిడిగుంట అరుణను పోలీసులు కస్టడీకి తీసుకునే అవకాశాలు ఉన్నాయి. దీంతో పోలీసు కస్టడీకి అరుణను తీసుకుంటే మరిన్ని అప్డేట్స్ బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చేపట్టబోయే కార్యక్రమాలపై ఆమె ఆరోపించిన కొందరు రౌడీ షీటర్లపై కూడా సమాచారం తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ రౌడీ షీటర్లు ప్రస్తుతం జైల్లో ఉన్న రౌడీ షీటర్ల మధ్య ఉన్న సంబంధాలు, వీరి మధ్య ఉన్న ఘర్షణలపై కూడా ఆరాధించేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికే అరుణ కొంతమంది రౌడీ షీటర్ల పేర్లైతే చెప్పింది. ఈ రౌడీ షీటర్ల వ్యవహారంపై కూడా పోలీసులు వెలుగులోకి తీసే ప్రయత్నం చేస్తున్నారు.
రౌడీ షీటర్ అవిలాల శ్రీకాంత్ అక్రమాలు రోజురోజుకి తొవ్వే కొద్దీ బయటపడుతున్నాయి. పోలీసులు అటువైపుగా దృష్టి సారించారు. ఇటీవల కాలంలో ఆయన ప్రియురాలు నిడిగుంట అరుణ చేసిన వ్యాఖ్యలు బట్టి అనేక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. జైల్లో నుంచే ఎవరెవరిని హత్య చేయించాలని వీరిరువురు ప్లాన్ చేశారన్న విషయాలు కూడా ఆరా తీస్తున్నారు. దీనికోసం పోలీసులు వేట సాగిస్తున్నారు. నెల్లూరులో ఇప్పటికే కొంతమంది రౌడీ షీటర్లు నెల్లూరు నగరం విడిచి వెళ్ళిపోయారు. ముగ్గురు రౌడీ షీటర్లను వేదాయపాలెం పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. శ్రీకాంత్ పెరోల్ వ్యవహారం హోంమంత్రికి చుట్టుకోవడంతో పోలీసులు సీరియస్ యాక్షన్లోకి దిగింది. ఈ యాక్షన్లోకి దిగిన నేపథ్యంలోనే అనేక మంది పరారవుతున్నట్టు తెలుస్తుంది. అయితే శ్రీకాంత్ నేర సామ్రాజ్యాన్ని నిర్వహిస్తున్న లేడీ డాన్ అరుణ విషయం కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. ఇప్పటికే మరో కేసు కోవూరు పోలీస్ స్టేషన్లో నమోదైంది అరుణపై. అరుణ ఫోన్ కాల్ డేటా ద్వారా నాలుగు సిమ్ముల్లో ఏముందన్న విషయాన్ని ఏఎస్పీ సౌజన్య ఆరాధిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అరుణను పోలీసు కస్టడీకి అడిగారు పోలీసులు. కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు అరుణని పోలీసు కస్టడీకి ఇవ్వాలని. అయితే కోర్టు నిర్ణయం చెప్పాల్సి ఉంది. రాబోయే రోజుల్లో ఏదైనా ప్రమాదం ఉండొచ్చు. అవిలాల శ్రీకాంత్ నెల్లూరు సెంట్రల్ జైలును కేంద్రంగా చేసుకొని అనేక మందిపై ప్లాన్ చేశారని, అనేక మంది రౌడీ షీటర్లను తన గుప్పెట్లో పెట్టుకొని కార్యకలాపాలు నిర్వహించారని, సెటిల్మెంట్లు చేశారని, దౌర్జన్యాలు నిర్వహించారని అన్న అంశాలపై పోలీసు పని పసిగట్టడం, ఇంటెలిజెన్సీ వర్గాల ద్వారా హోంశాఖకు నివేదికలు అందడంతో నెల్లూరు సెంట్రల్ జైలు నుంచి అవిలాల శ్రీకాంత్ను ఇప్పటికే వైజాగ్ సెంట్రల్ జైలుకు తరలించారు. ఇది తాజా అప్డేట్స్. ప్రస్తుతం నిడిగుంట అరుణను పోలీసులు కస్టడీకి తీసుకునే అవకాశాలు ఉన్నాయి. దీంతో పోలీసు కస్టడీకి అరుణను తీసుకుంటే మరిన్ని అప్డేట్స్ బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చేపట్టబోయే కార్యక్రమాలపై ఆమె ఆరోపించిన కొందరు రౌడీ షీటర్లపై కూడా సమాచారం తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ రౌడీ షీటర్లు ప్రస్తుతం జైల్లో ఉన్న రౌడీ షీటర్ల మధ్య ఉన్న సంబంధాలు, వీరి మధ్య ఉన్న ఘర్షణలపై కూడా ఆరాధీసేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికే అరుణ కొంతమంది రౌడీ షీటర్ల పేర్లు అయితే చెప్పింది. ఈ రౌడీ షీటర్ల వ్యవహారంపై కూడా పోలీసులు వెలుగులోకి తీసే ప్రయత్నం చేస్తున్నారు. రౌడీ షీటర్ అవిలాల శ్రీకాంత్ అక్రమాలు రోజురోజుకి తొవ్వే కొద్దీ బయటపడుతున్నాయి. పోలీసులు అటువైపుగా దృష్టి సారించారు. ఇటీవల కాలంలో ఆయన ప్రియురాలు నిడిగుంట అరుణ చేసిన వ్యాఖ్యలు బట్టి అనేక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. జైల్లో నుంచే ఎవరెవరిని హత్య చేయించాలని వీరిరువురు ప్లాన్ చేశారన్న విషయాలు కూడా ఆరా తీస్తున్నారు. దీనికోసం పోలీసులు వేట సాగిస్తున్నారు. నెల్లూరులో ఇప్పటికే కొంతమంది రౌడీ షీటర్లు నెల్లూరు నగరం విడిచి వెళ్ళిపోయారు. ముగ్గురు రౌడీ షీటర్లను వేదాయపాలెం పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. శ్రీకాంత్ పెరోల్ వ్యవహారం హోంమంత్రికి చుట్టుకోవడంతో పోలీసులు సీరియస్ యాక్షన్లోకి దిగింది. ఈ యాక్షన్లోకి దిగిన నేపథ్యంలోనే అనేక మంది పరారవుతున్నట్టు తెలుస్తుంది. అయితే శ్రీకాంత్ నేర సామ్రాజ్యాన్ని నిర్వహిస్తున్న లేడీ డాన్ అరుణ విషయం కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. ఇప్పటికే మరో కేసు కోవూరు పోలీస్ స్టేషన్లో నమోదైంది అరుణపై. అరుణ ఫోన్ కాల్ డేటా ద్వారా నాలుగు సిమ్ముల్లో ఏముందన్న విషయాన్ని ఏఎస్పీ సౌజన్య ఆరాధిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అరుణను పోలీసు కస్టడీకి అడిగారు పోలీసులు. కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు అరుణను పోలీసు కస్టడీకి ఇవ్వాలని. అయితే కోర్టు నిర్ణయం చెప్పాల్సి ఉంది. రాబోయే రోజుల్లో ఏదైనా ప్రమాదం ఉండొచ్చు. అవిలాల శ్రీకాంత్ నెల్లూరు సెంట్రల్ జైలును కేంద్రంగా చేసుకొని అనేక మందిపై ప్లాన్ చేశారని, అనేక మంది రౌడీ షీటర్లను తన గుప్పెట్లో పెట్టుకొని కార్యకలాపాలు నిర్వహించారని, సెటిల్మెంట్లు చేశారని, దౌర్జన్యాలు నిర్వహించారని అన్న అంశాలపై పోలీసు పని పసిగట్టడం, ఇంటెలిజెన్సీ వర్గాల ద్వారా హోంశాఖకు నివేదికలు అందడంతో నెల్లూరు సెంట్రల్ జైలు నుంచి అవిలాల శ్రీకాంత్ను ఇప్పటికే వైజాగ్ సెంట్రల్ జైలుకు తరలించారు. ఇది తాజా అప్డేట్స్. ప్రస్తుతం నిడిగుంట అరుణను పోలీసులు కస్టడీకి తీసుకునే అవకాశాలు ఉన్నాయి. దీంతో పోలీసు కస్టడీకి అరుణను తీసుకుంటే మరిన్ని అప్డేట్స్ బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చేపట్టబోయే కార్యక్రమాలపై ఆమె ఆరోపించిన కొందరు రౌడీ షీటర్లపై కూడా సమాచారం తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ రౌడీ షీటర్లు ప్రస్తుతం జైల్లో ఉన్న రౌడీ షీటర్ల మధ్య ఉన్న సంబంధాలు, వీరి మధ్య ఉన్న ఘర్షణలపై కూడా ఆరాధీసేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికే అరుణ కొంతమంది రౌడీ షీటర్ల పేర్లు అయితే చెప్పింది. ఈ రౌడీ షీటర్ల వ్యవహారంపై కూడా పోలీసులు వెలుగులోకి తీసే ప్రయత్నం చేస్తున్నారు.